సరిలేరు నీకెవ్వరు, నువ్వెళ్ళే రహదారికి జోహారు.
జై హింద్, జై భారత్. AAZAD DEFENCE ACADEMY Gajwel. నేను నీలచంద్రం, రిటైర్డ్ ఆర్మీ. త్వరలో జరగబోయే ఆర్మీ, నేవీ మరియు ఎస్ఎస్జిడికి సంబంధించిన గ్రౌండ్ ఈవెంట్స్ కోసం కోచింగ్ అనేది స్టార్ట్ చేయడం అనేది జరిగింది. కాబట్టి ఇంట్రెస్ట్ ఉన్న యువత మమ్మల్ని సంప్రదించగలరు. అలాగే త్వరలో రాబోయే నోటిఫికేషన్లు, కేంద్ర ప్రభుత్వానికి సంబంధించిన అన్ని రకాల రక్షణ శాఖలో జరిగే నోటిఫికేషన్స్ కోసం మా దగ్గర కోచింగ్ అవైలబుల్ అనేది ఉంది.
జాయిన్ కావాలని కోరుకుంటున్నాం.
మంచి Hostel వసతి కూడా కలదు.
Thank you.
ఇంట్రెస్ట్ ఉన్న యువత మమ్మల్ని సంప్రదించి. హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు 400 మీటర్కి టెస్ట్ అనేది తీసుకోవడం జరిగింది. ఫస్ట్ క్యాండిడేట్ వచ్చేసి 400 మీటర్స్ని 57 సెకండ్లో స్టార్ట్ చేస్తే, లాస్ట్ క్యాండిడేట్ వచ్చేసి మనకి 1 మినిట్ 20 సెకండ్లో కొట్టడం అనేది జరిగింది. ఇది చాలా మంచి టైము. కాబట్టి ఇలాంటి కోచింగ్ ఇచ్చే ఇన్స్టిట్యూట్ని మీరు ఎన్నుకుంటారని ఆశిస్తున్నాను. చెప్పు చెప్పు, అది వద్దు, అది జెండా వద్దు. ఆడు క్రాస్ కాగానే జెండా వద్దు. వద్దు. మూడు, నాలుగు, ఐదు, ఆరు, ఏడు, ఎనిమిది, 9, 10, 11. Up. One. Up. Two. Up. Three. Up.
Four, up. Six, up. Seven, up. Eight, up. Nine, up. 10, up. 11, down.
Two, three, four, five, six, seven, eight, nine, 10, 11, 12, 13, 14.